Hi friends, welcome to Krishnatechbytes. ఈ వీడియో మీరు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం మర్చిపోవద్దు. మనందరికీ తెలుసు అమెరికా అనేది ప్రపంచంలోనే నెంబర్ 1 ఎకానమీ కంట్రీ అని. కానీ అక్కడ కూడా కొన్నిసార్లు గవర్నమెంట్ అనేది పూర్తిగా షట్ డౌన్ అవుతుంది. అవును, నిజమే. అయితే ఆఫీసెస్ అన్నీ మూసేస్తారు, ఎంప్లాయీస్కి జీతాలు కూడా ఆపేస్తారు. అయితే ఇది ఎందుకు జరుగుతుంది, ఎప్పుడు జరుగుతుంది, ఇది జరిగినప్పుడు ఇంపాక్ట్ ఏంటి అనేది నేను ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చివరి వరకు చూడండి. అయితే షట్ డౌన్ అంటే ఏంటంటే, అమెరికా గవర్నమెంట్ కూడా ప్రతి ఇయర్ పనిచేయడానికి ఒక ఇయర్ బడ్జెట్ కావాలి. బడ్జెట్ అనేది కాంగ్రెస్ అంటే వారి పార్లమెంట్ లాంటిది అనమాట. అది అప్రూవ్ చేయాలి. కాంగ్రెస్లో రెండు పార్టీలు ఉంటాయి. ఒకటి డెమోక్రాట్స్, రెండు రిపబ్లికన్స్. డెమోక్రాట్స్ అంటే ప్రస్తుతం బైడెన్ పార్టీ. అయితే బడ్జెట్ విషయంలో కొత్త నిధులు ఆమోదం పొందాలి అంటే ఈ రెండు పార్టీలు అంగీకరించాలి. ఒకవేళ ఈ రెండు పార్టీలు కానీ అంగీకరించకపోతే ప్రభుత్వానికి కొత్త నిధులు అమల్లోకి రావు. అప్పుడు ప్రభుత్వంలో ఖర్చు చేసేందుకు డబ్బులు ఉండవు. అప్పుడు గవర్నమెంట్ అనేది మూసివేయాల్సి వస్తుంది. దీనినే గవర్నమెంట్ షట్ డౌన్ అంటారు. అయితే ఈ గవర్నమెంట్ షట్ డౌన్ అనేది ముఖ్యంగా మూడు కారణాల వల్ల జరుగుతూ ఉంటుంది. దాంట్లో మొదటిది పొలిటికల్ డిఫరెన్సెస్, రాజకీయ విభేదాలు. ముందుగా చూసినట్టు అమెరికన్ గవర్నమెంట్లో రెండు పార్టీలు ఉంటాయి. అందులో డెమోక్రటిక్స్ అనేది ఎక్కువగా హెల్త్ మీద, ఎడ్యుకేషన్ మీద ఖర్చు చేయాలనుకుంటారు. అయితే రిపబ్లికన్స్ పార్టీ మాత్రం డిఫెన్స్ మీద, ట్యాక్స్ కట్స్ మీద ఎక్కువ ఫోకస్ చేస్తారు. ఇక రెండోది డెప్ట్ సీలింగ్ ఇష్యూ, అప్పు పరిమితి వివాదం. అమెరికాలో ఎంత లోన్ తీసుకోవాలో అనేది ఒక లిమిట్ ఉంటుంది. దాని మీద ఆ అప్పు అనేది పెంచాలా వద్దా అనే దాని మీద చర్చలు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. అయితే జూన్ 3, 2023న అమల్లోకి వచ్చిన 2023 ఆర్థిక బాధ్యత చట్టం, the fiscal responsibility act of 2023, ఈ చట్టం కింద జనవరి 1, 2025 వరకు రుణ పరిమితిని నిలిపివేసింది. అంటే డెబ్ట్ లిమిట్ని సస్పెండ్ చేశారు. అయితే జనవరి 2, 2025న సమాఖ్య రుణ పరిమితి అంటే the federal డెబ్ట్ లిమిట్ని ఇది 36.1 ట్రిలియన్కి పునరుద్ధరించారు. అంటే 36.1 ట్రిలియన్కి రీస్టోర్ చేశారు. ఇక మూడోది పాలసీ ఇష్యూస్. ఈ పాలసీ ఇష్యూస్ అంటే ఇమిగ్రేషన్ మీద, అంటే వలస కార్మికుల ఇష్యూ మీద, అలాగే హెల్త్ కేర్ ఆరోగ్య సమస్యల మీద, అలాగే సోషల్ ప్రోగ్రామ్స్ లాంటి విషయాల్లో అమెరికన్ గవర్నమెంట్కి ఈ రెండు పార్టీల నుంచి అంగీకారం రాకపోవటం. అయితే మెయిన్గా ఈ మూడు కారణాల వల్ల అమెరికన్ గవర్నమెంట్కి బడ్జెట్ విషయంలో అంగీకారం రాకపోవడం వల్ల అమెరికన్ గవర్నమెంట్ అనేది మూసివేయాల్సిన సందర్భం వస్తూ ఉంటుంది. అయితే అమెరికా గవర్నమెంట్ అనేది షట్ డౌన్ చేయడం ఇది ఫస్ట్ టైం ఏం కాదు. అమెరికా చరిత్రలోనే ఇప్పటికీ గవర్నమెంట్ని 20 టైమ్స్ కంటే ఎక్కువ సార్లే షట్ డౌన్ చేశారు. అయితే మొదటిసారి 1976 అప్పటి డెమోక్రటిక్ మెంబర్ అయినటువంటి జిమ్మీ కార్టర్, అలాగే రిపబ్లికన్ మెంబర్ అయినటువంటి జెరాల్డ్ ఫోర్డ్ వీళ్ళిద్దరి హయాంలో 1976లో మొట్టమొదటిసారిగా షట్ డౌన్ చేయడం జరిగింది. అయితే మొదటిసారి 1976లో యుఎస్ గవర్నమెంట్ అనేది షట్ డౌన్ జరిగిన తర్వాత అప్పటి నుంచి బడ్జెట్ మీద కాంగ్రెస్లో ఇటు డెమోక్రటిక్ పార్టీ మెంబర్స్కి అటు రిపబ్లికన్ పార్టీ మెంబర్స్కి ఒక ఒప్పందం రాక ఈ షట్ డౌన్ ప్రాసెస్ అనేది కొనసాగుతూ వస్తుంది. అయితే అప్పటి షట్ డౌన్స్ అనేవి 1-2 రోజులు మాత్రమే జరిగాయి. కానీ కొన్ని షట్ డౌన్స్ మాత్రం ఒక నెల కంటే ఎక్కువగా జరిగాయి. అయితే 2018, 2019లో ట్రంప్ పాలనలో జరిగిన షట్ డౌన్ అనేది 35 రోజులు కొనసాగింది. ఇదే అమెరికాలో చరిత్రలోనే అతిపెద్ద పొడవైన షట్ డౌన్గా పేరు పొందింది. అయితే అమెరికా లాంటి పెద్ద దేశంలో ఇలాగ గవర్నమెంట్ని షట్ డౌన్ చేసినప్పుడు ఎలాంటి నష్టాలు వస్తాయంటే గవర్నమెంట్ ఆఫీసెస్ అన్నీ క్లోజ్ చేస్తారు. అంటే అక్కడ ఉన్న మ్యూజియంస్ కానీ, నేషనల్ పార్క్స్ కానీ, ఫెడరల్ ఆఫీసెస్ కానీ అన్నీ లాక్ చేస్తారు. అలాగే కొన్ని లక్షల ఎంప్లాయీస్కి జీతం లేకుండా ఫోర్స్ఫుల్గా లీవ్ పెట్టేసి వెళ్ళిపోతారు. జీతాలు వచ్చినా కూడా చాలా డిలే అవుతుంది. అలాగే పబ్లిక్ సర్వీసెస్ అనేటువంటి వీసా ప్రాసెసింగ్లో కానీ, పాస్పోర్ట్ సర్వీసెస్లో కానీ, ఫినాన్షియల్ సర్వీసెస్లో కానీ, వీటన్నిటి సర్వీసెస్లో ప్రాసెస్ అనేది చాలా స్లోగా అవుతుంది. అయితే కామన్గా నార్మల్ పీపుల్కి రోజువారీ చేసే పనిలో కూడా చాలా ఇబ్బందులు ఫేస్ చేయాల్సి వస్తుంది. అయితే ఎసెన్షియల్ సర్వీసెస్ అంటే ఆర్మీ సర్వీసెస్ కానీ, పోలీస్ సర్వీసెస్ కానీ, ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ సర్వీసెస్ కానీ, హాస్పిటల్స్ కానీ, ఇలా రోజువారీగా ఎమర్జెన్సీగా యూస్ చేసే సర్వీసెస్లో ఎటువంటి మార్పులు ఉండవు, ఇవి కొనసాగుతూనే ఉంటాయి. యుఎస్లో గవర్నమెంట్ షట్ డౌన్ అంటే ఇది కేవలం అమెరికా వాళ్ళకి మాత్రమే కాదు, ఇతర దేశాల ప్రజలకు కూడా చాలా ప్రభావం ఉంటుంది. అయితే అమెరికా అనేది ప్రపంచంలోనే బిగ్గెస్ట్ ఎకానమీ కంట్రీ కాబట్టి అక్కడ జరిగే ఏ సమస్య అయినా సరే ప్రపంచ మార్కెట్లకు పెద్ద షాక్ అవుతుంది. అయితే యుఎస్లో గవర్నమెంట్ షట్ డౌన్ చేసిన తర్వాత ఆ షట్ డౌన్ ప్రాసెస్ అనేది వేరే కంట్రీస్ మీద ఎలాంటి ప్రభావం చూపిస్తుందంటే, మెయిన్గా US government shut down అనే న్యూస్ రాగానే గ్లోబల్ స్టాక్ మార్కెట్స్లో చాలా ఫ్లక్చుయేషన్స్ వస్తాయి. అలాగే ఇండియన్ మార్కెట్స్ కానీ, యూరప్ మార్కెట్స్ కానీ, ఏషియన్ మార్కెట్స్లో చాలా ఎఫెక్ట్ అవుతూ ఉంటాయి. తర్వాత డాలర్ వాల్యూ అనేది నెమ్మదిగా వీక్ అవుతూ ఉంటుంది. ఈ వీక్ అవడం వల్ల ఏమవుతుందంటే ఇతర దేశాల కరెన్సీల వాటి యొక్క విలువలు అనేది చాలా చేంజెస్ అవుతూ ఉంటాయి. తర్వాత ట్రేడ్ అండ్ బిజినెసెస్లో చాలా లాసెస్ అవుతూ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఇండియా నుంచి అమెరికాకి సాఫ్ట్వేర్ పరంగా కానీ, ఫార్మా పరంగా కానీ, టెక్స్టైల్ ఎక్స్పోర్ట్స్లో పరంగా కానీ ఇలాంటి ప్రాసెస్లో చాలా స్లో అవుతూ ఉంటాయి. మెయిన్గా ఇన్వెస్ట్మెంట్స్లో చాలా లాస్ వస్తుంది. యుఎస్ గవర్నమెంట్ అనేది షట్ డౌన్ చేసిన తర్వాత ఫారెన్ ఇన్వెస్టర్స్కి యుఎస్ గవర్నమెంట్లో ఇన్వెస్ట్ చేయాలంటే ఆలోచిస్తూ ఉంటారు. అలాగే ఇతర దేశాల నుండి వచ్చినటువంటి ఇన్వెస్ట్మెంట్స్ కూడా వెనక్కి తీసుకునే అవకాశాలు చాలా ఉంటాయి. అలాగే జాబ్స్ అండ్ ఎకానమిక్ సెక్టర్స్లో ఇండియా, ఫిలిప్పీన్స్ లాంటి దేశాలకి ఇంపాక్ట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఉదాహరణకి యూఎస్ క్లయింట్స్కి వర్క్ చేసే ఇండియన్స్కి కానీ, అలాగే అమెరికాలో పనిచేస్తున్న ఇండియన్స్కి కానీ ఇంపాక్ట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అయితే US Government Shutdown అంటే అమెరికాలో బడ్జెట్ క్రైసిస్ అని మనందరికీ తెలుసు. కానీ ఇది మన ఇండియా మీద కూడా డైరెక్ట్గా ప్రభావం చూపిస్తుంది. మన ఇండియా మీద ఎలాంటి ప్రభావం చూపిస్తుందంటే, ఇండియాలో ఉన్న ఎక్స్పోర్ట్స్ అనేవి చాలా స్లో అవుతాయి. ఉదాహరణకి ఇండియా నుంచి అమెరికాకి ఎక్కువగా సాఫ్ట్వేర్ పరంగా pharma, textiles, gems and jewellery వంటి ఎక్స్పోర్ట్స్ అనేవి చాలా ఎక్కువగా అవుతూ ఉంటాయి. ఇలాంటి షట్ డౌన్స్ వల్ల డిమాండ్ అనేది చాలా తగ్గిపోతుంది. అప్పుడు ఇండియన్ కంపెనీస్కి చాలా లాస్ అవుతుంది. తర్వాత మెయిన్గా Indian IT and outsourcing sector మీద ఇంపాక్ట్ అనేది చాలా గట్టిగా ఉంటుంది. ఎందుకంటే ఇండియాలో చాలామంది IT employees US ప్రాజెక్ట్స్కి పనిచేస్తూ ఉంటారు. యుఎస్లో గవర్నమెంట్ షట్ డౌన్స్ అవడం వల్ల కాంట్రాక్ట్స్ అనేవి చాలా లేట్ అవ్వటం, అలాగే ప్రాజెక్ట్స్ అనేది చాలా స్లో అవుతూ ఉంటాయి. దీనివల్ల ఇండియాలో ఉన్నటువంటి IT కంపెనీస్కి ఇంపాక్ట్ అనేది చాలా గట్టిగా ఉంటుంది. అలాగే యుఎస్లో ఉన్నటువంటి స్టాక్ మార్కెట్స్లో అటు ఇటు అయితే ఇండియన్ స్టాక్ మార్కెట్ కూడా చాలా షాక్ అవుతుంది. ఎందుకంటే ఇండియాలో ఇన్వెస్ట్ చేసినటువంటి ఫారెన్ ఇన్వెస్టర్స్ ఇన్వెస్ట్ చేసిన మనీ అంతా వెనక్కి తీసుకునే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. తర్వాత టూరిజం అండ్ వీసా ప్రాసెస్ మీద ఎక్కువ ఇంపాక్ట్ చూపిస్తుంది. షట్ డౌన్ సమయంలో వీసా అండ్ ఇమిగ్రేషన్ ప్రాసెస్ అనేది చాలా స్లో అవుతుంది. దీనివల్ల యూఎస్కి వెళ్ళాలనుకునే ఇండియన్ స్టూడెంట్స్ కానీ టూరిస్ట్స్ కానీ చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అయితే ఈ US Government Shutdown process అనేది ఎప్పుడు ఎండ్ అవుతుందో ఒక ఫిక్స్డ్ డేట్ అయితే ఏమీ చెప్పలేము. ఎందుకంటే ఇది ఒక్కోసారి 1-2 డేస్లో అవ్వచ్చు, 1 మంత్ పట్టచ్చు, అంతకన్నా ఇంకా ఎక్కువ అవ్వచ్చు. అయితే ఇది పూర్తిగా అమెరికా పొలిటికల్ పార్టీస్ అయినటువంటి డెమోక్రాట్స్ అండ్ రిపబ్లికన్స్ మధ్య ఒప్పందం మీద ఆధారపడి ఉంటుంది. సింపుల్గా చెప్పాలి అంటే ఈ రెండు పార్టీలు ఒక కొత్త బడ్జెట్ని లేదా టెంపరరీ ఫండింగ్ బిల్ని అంగీకరించాలి. ఈ అంగీకరించిన బిల్లుని కాంగ్రెస్ ఆమోదించిన తర్వాత యుఎస్ ప్రెసిడెంట్ ఆ బిల్లుపై సంతకం చేస్తే గవర్నమెంట్కి తిరిగి ఫండ్స్ వస్తాయి. అయితే ఈ US Government Shutdown process అనేది రెండు పార్టీలు కాంప్రమైజ్ అయ్యే వరకు జరుగుతూనే ఉంటుంది. రెండు పార్టీల మధ్య ఒక పొలిటికల్ అగ్రిమెంట్ వచ్చిన వెంటనే ఈ షట్ డౌన్ ప్రాసెస్ అనేది ఎండ్ అవుతుంది. అయితే మొత్తానికి ఈ US Government Shutdown అనేది కేవలం అమెరికా సమస్య మాత్రమే కాదు, దాని ప్రభావం అనేది వరల్డ్ ఎకానమీ మీద, స్టాక్ మార్కెట్స్ మీద, అలాగే ట్రేడ్ అండ్ కరెన్సీ మీద కూడా ఉంటుంది.
సో ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని విషయాలు తెలుసుకోవాలంటే ఫాలో చేయండి మీ Krishna tech bytes. Thank you, bye bye, జై హింద్.